సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి యూనివర్స్ నుంచి ఇంకొక ఛాన్స్ ఏదైనా వస్తుందా అంటే ఏదో ఒక విషయం ఉంటుంది కదా, మీ పార్ట్నర్తో బ్రేకప్ అవ్వడం కానివ్వండి, లేకపోతే మీరు ఏదైనా తప్పు చేసి మళ్ళీ పశ్చాత్తాపడుతుంటే కనుక మళ్ళీ ఇంకొక అవకాశం వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అది జాబ్ అవనివ్వండి, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన అవనివ్వండి, మీ పార్ట్నర్తో రీయూనియన్ అవనివ్వండి, ఇలాంటివన్నీ కూడా మీరు ఏదైనా తప్పు చేసి లేదా మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు జరిగి మళ్ళీ ఇంకొక ఛాన్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారా, యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ అనేది ఇస్తుందా ఇవ్వదా అనేది దాని గురించి మనం ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా టారో పరంగా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది, తప్పకుండా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి. అలాగే ఎవరికైనా ఫుల్ రీడింగ్ కావాలన్నా, one question for free reading ఎవరికైనా కూడా టారో పరంగా ఎవరికైనా కూడా వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ ఫర్దర్గా మీరు చెప్పించుకోవాలనుకుంటే చెప్పించుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే వేదిక్ న్యూమరాలజీ పరంగా కూడా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ప్రిడిక్షన్ అనేది చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో కూడా మీరు చెప్పించుకోవచ్చు, అదైతే పెయిడ్ రీడింగ్స్. సో ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ త్రీ పైల్స్ ఉన్నాయి కదా, pile number one, pile number two, pile number three. ఈ త్రీ పైల్స్లో నుంచి ఒక పైల్ అనేది చూజ్ చేసుకోండి. చూజ్ చేసుకుంటే కనుక మనం రీడింగ్ అనేది తీద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకొని మీకు ఏదైతే మీ మనసులో ఏ క్వశ్చన్ గురించి అయితే మీకు ఇంకొక ఛాన్స్ అనేది రావాలనుకుంటున్నారో, అది మీ పార్ట్నర్ విషయంలో అవనివ్వండి, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో అవనివ్వండి, లేకపోతే ఏదైనా జాబ్ గురించి అవనివ్వండి, లేకపోతే ఇంక్రిమెంట్ గురించి అవనివ్వండి, లేకపోతే హెల్త్ గురించి అవనివ్వండి, ఇలా ఏదో ఒకటి ఉంటుంది కదా, అలాంటి వాటిలో మీకు ఇంకొక ఛాన్స్ అనేది వస్తుందా అనేది చూద్దాము. లేకపోతే ఎగ్జామ్స్ రాయాసి ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయి మళ్ళీ రాయాలనుకుంటున్నారు, లేకపోతే గవర్నమెంట్ జాబ్కి ట్రై చేయాలనుకుంటున్నారు, ఇలాంటి ఏవైనా కూడా యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తుందా లేదా అనేది మనం చూద్దాం ఈ రీడింగ్ నుంచి. So first pile number one గురించి చూద్దాము. అలాగే వస్తుందా రాదా, వస్తే మీరు ఏం చేయాలి ఫర్దర్గా, అండ్ రాకపోతే ఎందుకు రావట్లేదు రీజన్ అనేది కూడా మనం తెలుసుకుందాము. ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూస్ చేసుకున్నారో two of wands, nine of wands, three of swords, two of swords, Star and the magician. ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూజ్ చేసుకున్నారో యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తుందా ఇవ్వదా అంటే తప్పకుండా మీకు ఇంకొక ఛాన్స్ అనేది తప్పకుండా వస్తుంది. మీ విష్ ఏదైతే ఉందో అది తొందరలోనే ఫిల్ అవుతుంది. ఏవైతే ఎప్పుడైతే ఈ రెండు కార్డ్స్ వచ్చాయో ఈ రెండు కార్డ్స్ కంపల్సరీ మీకు సక్సెస్కి సింబల్ సింబాలిక్గా మీ విష్ ఏదైతే ఉందో అవి నెరవేరుతుందని ఇంకొక ఛాన్స్ తప్పకుండా మీకు వస్తుంది ఇది కూడా. సో మేబీ మీకు జాబ్ పరంగా అయితే కనుక ఏమైనా జాబ్ లాస్ అయితే కనుక సేమ్ కంపెనీలో కావాలనుకుంటున్నారు, లేకపోతే సేమ్ అలాంటి జాబే మీరు ఇంకొక చోట రావాలనుకుంటున్నారు, అంతే ఇంక్రీ శాలరీతో రావాలనుకుంటున్నారు, లేకపోతే అదే కంపెనీలో రావాలనుకుంటున్నారు, అలాంటివి ఏమైనా ఉంటే కనుక తప్పకుండా మీకు వస్తుందండి. మీరు ఏదైతే దేని గురించి అయితే అనుకుంటున్నారో అది ఏదైనా అవ్వచ్చు, దానికి మళ్ళీ మీకు యూనివర్స్ నుంచి ఇంకొక ఛాన్స్ అనేది తప్పకుండా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూజ్ చేసుకున్నారో. కాకపోతే మీరు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ పర్సన్ అనమాట. ఎప్పుడు ఏం జరుగుతుందో అంటే కొంచెం సేపు మీరు ఎప్పుడు ఎలాంటి మెంటాలిటీతో ఉంటారనేది కూడా మీరు చెప్పలేరనమాట. కొంచెం సేపు మంచిగా పాజిటివ్గా ఆలోచించుకుంటారు, ఏదైనా ఫెయిల్యూర్ అయితే కనుక లేదులే ఇదేదో ఏం జరిగింది మన మంచికి అని అనుకుంటారు కాసేపు, లేదు ఇది ఎందుకు జరిగింది, నాకెందుకు జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది, నా లైఫ్ ఎప్పుడు ఇంతేనా అన్న విధంగా కొంచెం సేపు పాజిటివ్గా ఆలోచిస్తారు, కొంచెంసేపు నెగిటివ్గా ఆలోచిస్తారు. డ్యూయల్ మెంటాలిటీ ఉందన్నమాట. మీ ఆలోచనలు ఎప్పుడూ కూడా స్టేబుల్గా ఉండవు. సో దానివల్ల ఏమైందంటే మీకు మీరుగానే ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఇంకొక ఛాన్స్ రావాలని ఎట్లయితే కోరుకుంటున్నారో ఆ సిచ్యువేషన్ని మీ మీలో ఉన్న కన్ఫ్యూజన్ వల్లనే క్రియేట్ అయిందనమాట ఇది. అది మీ పార్ట్నర్తో బ్రేకప్ అయినా అయి ఉండొచ్చు. అండ్ ఎప్పుడు కూడా మీరు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. మీ మైండ్ ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉండదు. మీ మైండ్లో ఎప్పుడు ఏదో ఒకటి రన్ అవుతానే ఉంటుంది అనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. కానీ ఆలోచించాలి, కానీ అవసరానికి మించి ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏ సిచ్యువేషన్ గురించి కూడా ఆలోచించి అది మైండ్ కానీ బ్రెయిన్ బ్రెయిన్ కానీ లేకపోతే బాడీని కానీ మనము స్ట్రెస్ అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో తప్పకుండా మీకు ఏదైతే విషయం ఉందో మీ విషయం అనేది తొందరలోనే నెరవేరుతుంది. అంటే మెయిన్ ఏంటంటే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు ఒక దాని మీద. ఒకవేళ అవ్వదు అనుకుంటారు, అవ్వదు అనుకుంటే ఫిక్స్ అయిపోండి. లేదు అవుతుంది మళ్ళీ ఇంకొక ఛాన్స్ వస్తుంది అనుకుంటారు, దాని మీద ఫిక్స్ అయిపోండి. అంతేగాని కన్ఫ్యూజన్లో ఉండి ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచించుకుంటూ అది ఎట్లా అయ్యింది, ఇది ఎట్లా అయ్యింది, వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని చెప్పి ఎప్పుడు మైండ్లో ఏదో ఒకటి పెట్టుకోవడం వల్ల మెంటల్గా డిస్ప్రెస్ అవ్వడము, మెంటల్గా డిస్టర్బెన్సెస్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. మెయిన్ మీకైతే అనుకూలంగానే ఉంది. తొందరలోనే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయం అనేది నెరవేరుతుంది. సో నెరవేరుతుంది, ఓకే. సో దానికి మీరు చేయాల్సిన, మీ సైడ్ నుంచి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అసలు మీరు ఏం చేయాలి, మీ విష్ ఫుల్ఫిల్ అవ్వాలి, మళ్ళీ ఇంకొక ఛాన్స్ అనేది యూనివర్స్ మీకు ఇవ్వాలి అంటే ఒకవేళ ఇచ్చినాకైనా కూడా మీరు ఏం చేయాలి అనేది చూద్దాము. సో ఎక్కువ పెంటికల్స్ కార్డ్స్ కనిపిస్తున్నాయి. మీరేంటంటే కొంచెం నిదానంగా ఆలోచించాలి, నిదానంగా ఆలోచించాలి అండ్ ఎక్కువగా కూడా ఆలోచించకూడదు. డ్యూయల్ మెంటాలిటీ ఉంది కాబట్టి ఒకవేళనే ఆలోచించాలి, ఏదైనా పాజిటివ్ are ఏదైనా నెగిటివ్, రెండిట్లో కన్ఫ్యూజన్గా కాసేపు పాజిటివ్గా కాసేపు నెగిటివ్గా ఆలోచించడం, కాసేపు అన్స్టెబిలిటీగా ఉండడం, కాసేపు స్టెబిలిటీగా ఉండడం. ఎందుకంటే మీకు స్టెబిలిటీ అనేది ఉండదు కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఒకదాని మీదే స్టాండ్ తీసుకోవాలి. ఫర్దర్గా మీరు ఏం చేయాలంటే మెయిన్ ఏదైతే మీరు స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారో దాని మీదే నిలబడండి. ఒకవేళ మీరు ఏదన్నా రే బ్రేకప్ అయిందనుకోండి, తనని ఒప్పించడానికి ట్రై చేయాలనుకుంటే సాఫ్ట్గానే ట్రై చేయండి, కంపల్సరీ అవుతుంది. అలా కాకుండా మీరు వాళ్ళు ఒక మాట అన్నారని మీరు రెండు మాట్లాడినా, మీరు రెండు మాటలు అన్నారని వాళ్ళు నాలుగు మాట్లాడినా, ఒకరినొకరిని మాటలతో మాటలు యుద్ధంతో చేసుకున్నారనుకోండి, దానివల్ల ఎండింగ్కి వచ్చేది ఏంటంటే మీరే బాధపడతారు. ఎందుకంటే వాళ్ళు లైట్ తీసుకునే పర్సన్ అయ్యి ఉండొచ్చు, మీరు లైట్ తీసుకునే పర్సన్ కాదు. ఏదన్నా మీరు అనుకున్న జరగకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏడ్ చేయడము, తినకుండా ఉండడము, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ కాబట్టి. అండ్ మీకేంటంటే ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ ఎవరైనా బిజినెస్ కానీ లేకుంటే జాబ్ గురించి ఎవరైనా అనుకుంటే కనుక మీకు ఎవరో ఒకళ్ళు హెల్ప్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ ఎవరో ఒకళ్ళు హెల్ప్ ద్వారా మనకి మీరు రికవరీ అయితే అవుతారు. కాకపోతే రికవరీ అయినా కూడా మీరు మళ్ళీ ఏంటంటే సేమ్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మీకు కొంచెం స్టెబిలిటీ అవసరము, బ్యాలెన్స్ చేసుకోవాలి. మీకు వచ్చిన మనీ ఎవరైతే ఇచ్చారో వాటిని మీరు ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే అవకాశం వస్తుందో దాన్ని మీరు సరిగ్గా యూజ్ చేసుకోవడం కూడా చాలా అవసరం అనమాట. సరిగ్గా యూజ్ చేసుకోకుండా మీ ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది కూడా, మీ ఎమోషన్స్ని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనీ పరంగా ఏమైనా ఇష్యూస్ ఉంటే కనుక మనీని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకుంటే కనుక ఫర్దర్గా మీకు ప్రాబ్లమ్స్ ఏమి రావు. మెయిన్ అయితే మనీ అండ్ ఎమోషన్స్ని చూపిస్తుంది అండ్ డ్యూయల్ మెంటాలిటీని చూపిస్తుంది. మెయిన్ ఏంటంటే మీరు ఏదైతే ఇప్పుడు సిచ్యువేషన్ ఉందో దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. హడావిడిగా ఏదో ఒక నిర్ణయం తీసేసుకోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ సిచ్యువేషన్ నుండి ఎట్లా బయటికి రావాలనేది ఆలోచించుకొని ఫర్దర్గా మీరు డెసిషన్ అనేది తీసుకోండి. యూనివర్స్ మీకు ఏంటంటే పాజిటివ్గానే ఆన్సర్ అనేది ఇచ్చింది, పాజిటివ్గానే ఆన్సర్ ఇచ్చింది అండ్ మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ కూడా ఇచ్చిందనమాట. సో ఇది పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. దీని మీకు బాబా గైడెన్స్ యూనివర్స్ నుంచి మనం తీసుకున్నాం కదా, బాబా నుంచి మీకు ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాము. పంజర జీవితము, బాంధవ్యాలు పంజర జీవితము లాంటివి ఏదో ఒకనాడు ముగింపుకు వస్తాయి. ఇప్పుడు ఏదైతే మనం అందరితో ఎక్కువగా అటాచ్మెంట్ పెడతామో, మేబీ నాకు తెలిసి ఇది రిలేషన్షిప్కి సంబంధించింది అయి ఉంటుంది. మనకి ఏదైతే మనం కొన్ని బౌండరీస్ పెట్టేసుకుని వీళ్ళతో మాట్లాడాలి, వీళ్ళతో ఉండాలి, వీళ్ళతో ఇలా ఉండాలి అని పెట్టేసుకుంటున్నామో, ఎవరో ఒకళ్ళు మన లైఫ్లోకి ఎలా వస్తారో అలానే కొంతమంది కార్మిక్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు ఏంటంటే పాస్ట్ లైఫ్ కర్మ వల్ల మన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఏంటంటే మనకి ఏదో ఒక లైఫ్ లెసన్ నేర్పించేసి వెళ్ళిపోతారు. మన లైఫ్లోకి ఎలా వచ్చారో అసలు తెలియకుండా ఎలా వచ్చారో తెలియకుండానే వెళ్ళిపోతారు. అసలు సడన్గా వస్తారు, సడన్గా వెళ్ళిపోతారు అనమాట. అలానే మనం ఎవరి జీవితంలో కూడా అలాంటి కార్మిక్ రిలేషన్షిప్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని మీద ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకోమాకండి. మనకి ఏదైనా కూడా దగ్గర అయినప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉందో దూరమైనప్పుడు అంత బాధ అనేది ఉంటుంది, కానీ దాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయాలని చెప్తున్నారు. ఏదో రోజు ఎండ్ అయిపోతాయి. మౌనము, మౌనం యొక్క భాష నేర్చుకోండి. ఇది వెయ్యి పదమాల కన్నా ఎక్కువ. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీకు అప్పుడు సైలెంట్గా ఉండడం అనేది కొన్ని సిచ్యువేషన్లు ఎవరైనా కూడా అవసరము. ప్రజెంట్ మీరు ఏదైనా బ్యాడ్ జరిగితే కనుక కొంచెం సైలెంట్గా ఉంటుంది. మీ వర్డ్స్ కానివ్వండి, మీ బిహేవియర్తో ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం కానివ్వండి, ఇట్లా చేయకుండా, అలాగే ఎదుటి వాళ్ళ ఏదైనా అన్నా కూడా మీరు సైలెంట్గా ఉండడం అనేది చాలా అవసరం అనమాట. అలాగే వాళ్ళు ఏమని చెప్పాలనుకుంటున్నారు, ఒకవేళ వాళ్ళు డైరెక్ట్గా ఏం చెప్పకపోయినా కూడా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా మీరు గెస్ చేసి వాళ్ళకి కొంచెము గెస్ చేసి వాళ్ళని అర్థం చేసుకోగలిగితే బాగుంటుందని చెప్తున్నారు. మనం మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వాలకు సమన్వయపరుస్తుంది. అంటే మన మనలో ఏవైతే పంచభూతములు అంటారు కదా, మన బాడీలో కూడా ఉంటాయి, వాటన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకుంటే కనుక మన లైఫ్ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇదే బాబా గైడెన్స్ అనే మాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి. సో నెక్స్ట్ పైల్ నెంబర్ టూ అనేది చూద్దాము. ఎవరికైతే పైల్ నెంబర్ వన్ రిజనేట్ అవుతుందో వాళ్ళు తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఒక పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, ఇది అందరికీ సంబంధించింది. అండ్ ఇది ఈ రీడింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడైనా మీరు చూడొచ్చు. ఒకవేళ నేను ఈరోజు అప్లోడ్ చేశాను, ఒక టెన్ డేస్ తర్వాత మీకు కనిపించింది, అప్పుడు చూసినా కూడా యాక్యురేట్గా రెజనేట్ అవుతాయి మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే కనుక. ఏవైతే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో, రెజనేట్ అవుతాయో అవి క్లెయిమ్ చేసుకోండి. ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వక మీకు వేరే విధంగా ఆన్సర్ అయితే వచ్చిందంటే కనుక అది మీకు సంబంధించింది కాదు, మీరు మీరు ఎనర్జీస్ రెజనేట్ చేసుకోలేదని అని అయితే అర్థం చేసుకోండి.
సో పైల్ నెంబర్ టూకి సంబంధించిన వీడియో, పైల్ నెంబర్ టూకి సంబంధించిన రీడింగ్ చూద్దాము. మీ విషయంలో యూనివర్స్ మళ్ళీ మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తుందా ఇవ్వదా, ఫర్దర్గా ఏం జరుగుతుంది అనేది చూద్దాము. Knight of Cups, Two of Pentacles, Emperor, Queen of Cups, Queen of Wands, Knight of Wands. So మీరు కూడా కొంచెం కన్ఫ్యూజన్ పర్సనే అనమాట. నాకేం చూపిస్తుందంటే మీ పార్ట్నర్ విషయంలోనే మెయిన్ ఎవరైతే పైల్ నెంబర్ టూ చూజ్ చేసుకున్నారో ఈ రిలేషన్షిప్కి సంబంధించిందనే చూపిస్తుంది. ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో కంపల్సరీ అదే అవ్వాలని లేదు, నైంటీ పర్సెంట్ పార్ట్నర్ గురించి ఆలోచించి పైల్ చూజ్ చేసుకున్నట్టు చూపిస్తుంది. మిగతా వన్ ఆర్ టూ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ ఏంటంటే రిలే జాబ్ గురించి కానివ్వండి, మీ లైఫ్లో ఇంకో వేరే గోల్స్ గురించి ఇది ఇలా చూపిస్తుంది అనమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీ రిలేషన్షిప్కి సంబంధించింది అయితే కనుక మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు అంటే కొంచెం ఫైర్ ఎలిమెంట్ అనమాట. వాళ్ళు కొంచెం మొండిగా ఉండడం వల్లే ప్రజెంట్ బ్రేకప్ అవ్వడం కానివ్వండి, మీరు ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఎలాంటి వాళ్ళంటే కొంచెము మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి మీకు ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు మీ మైండ్లో. ఒకవేళ వాళ్ళు మీతో మాట్లాడకపోయినా వాళ్ళు మీతో మాట్లాడకపోయినా లేకపోతే ఏదన్నా సిచ్యువేషన్ జరిగి దూరంగా ఉన్నా కూడా మీకు మీరే ఊహించేసుకుంటారనమాట. వాళ్ళు అలా ఉన్నారంటే వాళ్ళు ఏదో చేస్తున్నారు అక్కడ అన్న ఫీలింగ్ మీకు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మే ప్రజెంట్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్కి యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తుందా అంటే తప్పకుండా మీకు ఇంకొక ఛాన్స్ అనేది ఇస్తుంది. ఇంకొక ఛాన్స్ అనేది తప్పకుండా వస్తుంది మీకు తొందరలోనే, చాలా తొందరలోనే యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తుంది. మీ ఒకవేళ బ్రేకప్లో ఉంటే కనుక మీ పార్ట్నర్ నుంచి మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నవి. లేదు మీరు ఏదైనా జాబ్కి సంబంధించి ఏదైనా వెయిట్ చేస్తున్నారు, కంపల్సరీ జాబ్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది. లేదా ఏదైనా జాబ్ మిస్ అయిపోయారు, జాబ్ లాస్ అయిపోయారు, మళ్ళీ ఇంకొక ఛాన్స్ అనేది వస్తుంది. ఇలా ఏ విషయంలో అయినా కూడా మీకు పాజిటివ్గా ఉందన్నమాట. అంటే మీరు కూడా కొంచెం ఫైర్ ఎలిమెంట్ కాబట్టి మీరు కూడా మీ కోపాన్ని వీటన్నిటిని తగ్గించుకుని కొంచెం పేషెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. మీరు కొంచెం మెడిటేషన్ చేయడం ఇట్లాంటివన్నీ చేసుకుని కొంచెం కూల్గా ఉంటే కనుక తప్పకుండా తొందరలోనే మీ ఏదైతే యూనివర్స్ మీకు ఏమి చెప్తుందంటే తొందరలోనే మళ్ళీ ఇంకొక ఛాన్స్ మీకు ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. సో ఛాన్స్ ఇస్తుంది సరే, సో ఛాన్స్ ఇచ్చినాక ఎలా ఉంటుంది, ఛాన్స్ తీసుకో తీసుకున్నాక మీరు ఏం చేయాలి అనేది చూద్దాము.
మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెము మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో పరంగా అయితే కనుక మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకొని, మీ మాటల్ని కూడా బ్యాలెన్స్ చేసుకుని మీరు ఫర్దర్గా తనతో మూవ్ అవ్వడం కానివ్వండి, తన దగ్గర మాట్లాడడం కానివ్వండి, ఇలా చేయాలి. లేదంటే కనుక ఫర్దర్గా మీరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఒక ఛాన్స్ వచ్చినా కూడా ఆ ఛాన్స్ మీరు యూజ్ చేసుకోకుండా సరిగ్గా వేలో మీరు యూజ్ చేసుకోకపోతే కనుక మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. ఆ ప్లే సేమ్ ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది మళ్ళీ వస్తుంది అనమాట. మీరే బాధపడ్డము, మీరే పశ్చాత్తాపడ్డము, ఎందుకు ఇలా జరుగుతుందని మీరే డిప్రెషన్లోకి వెళ్ళడం, ఇదన్నీ జరుగుతాయి అనమాట. ప్రజెంట్ ఏంటంటే కొంచెం మీరు ఆచితూచి మాట్లాడడం అనేది చాలా అవసరము. మీ ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో తప్పకుండా వస్తుంది కాబట్టి ముఖ్యంగా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్తో మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరము. తొందరపాటు పడి ఏది అనకూడదు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎంపరర్ టైప్ అనమాట, అంటే ఈగోయిస్ట్ పర్సన్, చాలా కోపం ఉన్న పర్సన్ కాబట్టి తను అడ్జస్ట్ చేసుకోవడము ఇది చేసుకోవడం అనేది ఉండదు. మీరే అడ్జస్ట్ చేసుకోవాలి, మీ సైడ్ నుంచి అడ్జస్ట్ చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉంటేనే మీరు ఇప్పుడు ఏదైతే మళ్ళీ మీకు యూనివర్స్ ఇంకొక ఛాన్స్ ఇస్తుందో ఆ ఛాన్స్ని మీరు యూటిలైజ్ చేసుకుని మీరు హ్యాపీగా ఉంటారు. ఒకవేళ మీరు అలా కాకుండా మీరు అంతకుముందు ఉన్నట్టుగానే ఏదో ఒక మాట అంటే రెండు మాటలు అనడము, లేకపోతే ఏదైనా అనేయడం ఇట్లాంటివి చేశారనుకోండి, ఫర్దర్గా మళ్ళీ మీ ఇద్దరు మళ్ళీ సేమ్ రిపీట్ గొడవలు జరగడము, మళ్ళీ జరిగిపోయిన దాని గురించి ఎందుకు ఇలా అయిందని మళ్ళీ ఆలోచించుకోవడం, ఇదే జరుగుతుంది అనమాట. సో ఇదనమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. యూనివర్స్ మీకు ఇంకో ఛాన్స్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కానీ దాన్ని మీరు కరెక్ట్ వేలో యూటిలైజ్ చేసుకోవాలన్నమాట. సో యూనివర్స్ నుంచి బాబా గైడెన్స్ చూద్దాము. బాబా మీకు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి ఎలాంటి సొల్యూషన్ అనేది ఇస్తారనేది చూద్దాము. నేర్చుకొనుము, జీవితం ఒక పాఠశాల, నేర్చుకుని గగనాంతరాలకు ఎదగండి. మన లైఫ్లో ఏం జరిగినా కూడా అది మంచికే అని చెప్పి నేర్చుకోవాలి. లైఫ్ లెసన్ అనేది నేర్చుకోవాల్సిన అవసరం అయితే ప్రతి ఒక్కళ్ళకి ఉంది. సో అది నేర్చుకోమంటున్నారు బాబా. దృఢతత్వంతో ఉండు. ఏదైతే మీరు మంచితనంతో ఉండడం సమాధానము కాదు, దృఢతత్వం అంటే మంచితనంగా ఎవరు ఏం చేసినా క్షమించేసే గుణం ఉండ ఉండకూడదండి. ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే అడిగే రైట్స్ కూడా మీకు ఉన్నాయి. వాళ్ళ ప్రతిదాన్ని తప్పు చేస్తా తప్పు చేసిన ప్రతిదాన్ని మీరు కరెక్ట్ చేసుకుని మీరు తప్పును సరే సరే అని చెప్పి అంటా ఉన్నారనుకో, ఒకనొక టైంలో మీరే మిమ్మల్నే వాళ్ళు తప్పుపట్టే టైంకి వస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ ఛాన్స్ మీరు ఇవ్వకూడదు. మీ మంచితనము వాళ్ళకి చేతకాని తరంగా కావకూడదు అనమాట. బాంధవ్యాలు పంజర జీవితం లాంటివి ఏదో ఒకనాడు ముగింపుకు వస్తాయి. మన రిలేషన్స్ ఏ రిలేషన్ అయినా కూడా ఏదో ఒక రోజు ఎండ్ అయిపోతుంది. ఎందుకంటే అందరూ భూమి మీదకి సడన్గా వచ్చాము, ఏదో ఒక రోజు వెళ్ళిపోతామన్న అందరికీ తెలిసింది, అదైతే ఫ్యాక్ట్. కానీ మనం అది యాక్సెప్ట్ చేయడానికి చాలా మంది రెడీగా ఉండరు. ఎందుకంటే మనము బంధుత్వాలు బాంధవ్యాలు పెంచుకుంటున్నాం కాబట్టి దానివల్ల ఎవరైనా మన లైఫ్లోకి వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు అంత హ్యాపీగా ఉండము. మనం చనిపోయినా లేకపోతే కొంచెం దూరంగా ఉన్నా వదిలేసినా కూడా ఇదే విధంగా ఉంటాం అనమాట. కానీ మనం యాక్సెప్ట్ చేయాలా, ఏదో ఒక రోజు మన లైఫ్లోకి వచ్చారంటే అది ఏదో ఒక రూపంలో వెళ్ళాల్సిందని మనం యాక్సెప్ట్ చేస్తే కనుక లైఫ్లో మనం ముందుకు వెళ్ళగలుగుతాము. దివ్య ఏకత్వము, పరమాత్మ ఒక్కడే, ఆయనకు చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనం అందరము పరస్పర సంబంధికములమే. మనం ఏదైతే మన డెస్టినీ ఏదైతే ఉందో దానికి మనం మన విధ మన పరంగా మనం ఏదైతే ట్రై చేయాలో అది మనం ట్రై చేయాలి. మన గోల్స్ రీచ్ అవ్వడానికి కానివ్వండి, మనకి దేవుడి దర్శనం చేసుకోవడానికి కానివ్వండి, మనలో ఏదైతే మంచి చెడు ఎట్లా ఉన్నాయో మంచిని ఎక్కువగా బిల్డ్ చేసుకోవాలని బాబా చెప్తున్నారు. ఇదనమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. నెక్స్ట్ పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. ఎవరైతే పైల్ నెంబర్ టూ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో వాళ్ళు తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ చేసుకుని కామెంట్ సెక్షన్లో లైక్ అండ్ కామెంట్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూజ్ చేసుకుంటారో వాళ్ళకి యూనివర్స్ ఇంకొక ఛాన్స్ ఇస్తుందా లేదా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి అనేది చూద్దాము. Eight of wands, seven of pentacles, three of wands, three of pentacles, page of swords, seven of wands. ఇప్పుడు ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూజ్ చేసుకున్నారో మీకు కంపల్సరీ ఇంకొక ఛాన్స్ అనేది వచ్చే ఛాన్సెస్ అనేవి తప్పకుండా ఉందన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ మీరు నాకు తెలిసి అది జాబ్ పరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నారు. ఎవరైతే ఆపర్చునిటీకి సంబంధించింది అయి ఉంటుంది నాకు తెలిసి ఈ పైల్ నెంబర్ త్రీ ఎవరైతే చూజ్ చేసుకున్నారో వాళ్ళు మ్యాక్సిమం మెంబర్స్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కూడా జాబ్ ఆర్ బిజినెస్ ఏదో గోల్ సెట్ చేసుకోవడానికి వీళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. తప్పకుండా మీ గోల్ అనేది తప్పకుండా రీచ్ అవుతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు తొందరలోనే జరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సో యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ అనేది తప్పకుండా ఇస్తుంది. కానీ మీరేమనుకుంటున్నారంటే జరిగిపోయిన దాంట్లోనే ఆలోచిస్తున్నారు, ఇంకా రాదేమో, ఛాన్స్ రాదేమో. జరిగిపోయిన దాని గురించి ఎంత ఆలోచించినా ఏమన్నా వన్ మినిట్ అయినా మీరు తీసుకురాగలరా? బ్యాక్ తీసుకురాగలరా? పాస్ట్లో నుంచి ఒక వన్ మినిట్ అయినా మీరు బ్యాక్ వెళ్ళగలరా? వెళ్ళలేరు కదా.
పోనీ ఫ్యూచర్లోకి వెళ్తారా? వెళ్ళలేరు కదా. ఓన్లీ ప్రెజెంట్ మాత్రమే మీ చేతిలో ఉంది. పాస్ట్ గురించి వదిలేసేయండి, ఫ్యూచర్ గురించి వదిలేసేయండి. రేపు మార్నింగ్ ఉంటామో పోతామో కూడా ఎవరికి తెలియదు. సో ప్రెజెంట్ ఒకటి మాత్రమే మీ చేతిలో ఉంది కాబట్టి ప్రెజెంట్ ఏం చెయ్యాలి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నుంచి యూనివర్స్ నుంచి మీరు ఏం కోరుకోవాలి, మళ్ళీ మీకు ఆ ఉన్న కోరిక ఏదైతే ఉందో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఇది ఆలోచించండి. అంతేగాని పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఎప్పుడు ఎవరికొకరితో డిఫైన్ చేసుకుంటూ, అది వర్క్ పరంగా కానివ్వండి, దేదో పరంగా కానీ డిఫైన్ చేసుకుంటూ మీ కోపాన్ని చూపించుకుంటూ మాత్రం ఉండొద్దు. మీరు కొంచెం ఎవరైతే ఈ పైల్ నెంబర్ త్రీ చూస్ చేసుకున్నారో వీళ్ళలో ఎక్కువగా ఒక నైంటీ పర్సెంట్ వరకు కోపంగా ఉండేవాళ్ళు మాత్రమే చూపిస్తున్నారు, షార్ట్ టెంపర్ కోపం ఉండేవాళ్ళు. కానీ తప్పకుండా మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ కార్డ్స్ ఏంటంటే పాజిటివ్గా వచ్చినాయి కాబట్టి తప్పకుండా మీ విష్ ఏదైతే యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ అనేది తప్పకుండా ఇస్తుంది. సో దాన్ని ఛాన్స్ అయితే ఇస్తుంది సరే యూనివర్స్, మరి అది మీరు యూటిలైజ్ చేసుకుంటారా? ఫర్దర్గా అయినా మీ లైఫ్ చేంజ్ అవుతుందా? పాజిటివ్నెస్లోకి వెళ్తుందా? ఇలానే ఉంటుందా? చూద్దాం అన్నీ కూడా. అన్నిటికీ ఎంపరర్ కార్డులే వస్తున్నాయి, ఈగోయిస్ట్ పర్సన్సే వస్తున్నారు ఎక్కువ. ఇవి వస్తున్నాయంటే కంపల్సరీ ఇది మీకు సంబంధించింది, ఎందుకంటే పైన కూడా ఫైర్ ఎలిమెంట్స్ చూపించాయి కాబట్టి మళ్ళీ సేమ్ సేమ్ రిపీట్ అవుతున్నాయి కార్డ్స్ కూడా. చూడండి, తప్పకుండా మీకు ఏదైతే మీరు అనుకుంటున్నారో యూనివర్స్ మీకు ఇంకో ఛాన్స్ అయితే తప్పకుండా ఇస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు ఏంటంటే ఫైర్ ఎలిమెంట్ కాబట్టి మీ తొందరపాటుతనంతో ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోవద్దు. ఏదైనా కూడా కొంచెం ఆలోచించండి, లేకపోతే ఎవరైనా హెల్ప్ తీసుకోండి, ఎవరికైనా షేర్ చేసుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మళ్ళీ వచ్చినప్పుడు ఎవరిదైనా హెల్ప్ తీసుకొని వాటి మూవ్ అవ్వండి. అంతే, గైడెన్స్ అనేది చాలా అవసరం అనమాట. గైడెన్స్ తీసుకుంటే కనుక మీరు మంచి గైడెన్స్ ఎవరైనా గైడెన్స్ ఇచ్చే వాళ్ళతో, అది ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అది మీకు పార్ట్నర్ విషయంలో అయినా అవనివ్వండి, లేకపోతే జాబ్ విషయంలో అయినా, బిజినెస్ విషయం, ఎనీథింగ్ ఏ విషయంలో అయినా కూడా ఇంకొకళ్ళ హెల్ప్ తీసుకుంటే కనుక మీకు పాజిటివ్గా అవుతుంది. అంతేగాని మీ ఓన్గా ఆలోచించుకుంటూ మళ్ళీ ఇలానే జరుగుతుందా, ఇదే ఫెయిల్యూర్స్ ఉంటాయా, ఇలానే బ్రేకప్ అవుతుందా అని మీరు ఆలోచించుకుంటా మాయలో ఉన్నారనుకోండి, ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాకుండా డ్రీమింగ్లో ఉన్నారనుకోండి, డే డ్రీమింగ్లో మీరు తప్పకుండా కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తారు. మ్యాక్సిమం ఏంటంటే మీకు నైంటీ నైన్ పర్సెంట్ మీరు తర్వాత కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా కనబడుతున్నాయి. అది ఏంటంటే మీ చేతిలోనే ఉంది. ఇప్పుడు ఏదైతే ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని ఎండ్ చేసేస్తారనమాట. అంటే ఏదైతే బ్యాడ్ థింగ్స్ అన్నీ జరుగుతున్నాయో అవన్నీ వెళ్ళిపోయి మీకు మీరుగా కొంచెం స్ట్రాంగ్ అయ్యి ఇప్పుడు ఉన్న రిలేషన్ని కానివ్వండి, ప్రాబ్లమ్స్ కానివ్వండి, జాబ్ని కానివ్వండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు యూనివర్స్ ఇచ్చిన ఛాన్స్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారు, పాజిటివ్ వేలోనే ఆలోచిస్తారు. సో మీరు కూడా పాజిటివ్ వేలో ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఆలోచిస్తే కనుక తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది తొందరలోనూ. సో ఇదన్నమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ కార్డు కూడా తీద్దాము. యూనివర్స్ నుంచి బాబా గైడెన్స్ కార్డు చూద్దాము. ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూజ్ చేసుకున్నారో మీకు యూనివర్స్ నుంచి బాబా గైడెన్స్ కార్డు కూడా చూద్దాం. మీరు అసమానమైన వారు, మీ ప్రయాణము అపూర్వమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. ఎప్పుడూ కూడా మీరు ఇంకొకరితో పోల్చుకోకండి, అంటే కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇలానే ఉన్నాను, వాళ్ళు బాగుపడిపోయారు, నేను బాగుపడలేదు, ఇంకా నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది, వాళ్ళు చాలా బాగున్నారు కదా, మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఫెయిల్యూర్స్ అవుతున్నాయి, వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు. ఇప్పుడు రోజుల్లో అందరూ ఎలా ఉన్నారంటే మనం బాగుపడకపోయినా పర్లేదు, పక్కన వాళ్ళు బాగుపడకూడదు. మనం తిన్నా తినకపో తినక తిన్నా తినకపోయినా పర్లేదు, పక్కన వాళ్ళు తినకూడదు. ఈ విధంగా ఉన్నారనమాట మెంటాలిటీ అందరూ కూడా. సో అలాంటి ఆలోచనలు పెట్టుకోమాకండి, ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. ఎవరికి ఉన్న టాలెంట్ వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు దాని మీద మంచి మా టాలెంట్ ఉంటే ఇంకొకరికి ఇంకో దాని మీద ఉంటుంది. ఒకళ్ళు బాగా చదువుకునే పిల్లలు ఉంటే ఇంకొకళ్ళు బాగా ఇంకొక దాని మీద ఏదైనా యాక్టివిటీలో బాగా చేసే ఇది ఉంటుంది. ఇప్పుడు అన్ని ఫీల్డ్లో కూడా ఏదో ఎవరి దేనికి ఉండాల్సిన వాల్యూ దానికి ఉంది. కంపల్సరీ స్టడీస్ ఉంటేనే జాబ్లు వస్తాయి, కంపల్సరీ దీనికే వాల్యూ ఉందని ఏం లేదు. సో కంపేర్ చేసుకోవద్దు. Cut, clear, cancel. మీ మీలో ఉన్న ఏవైతే పాస్ట్ సంబంధించినవన్నీ కూడా క్లియర్ చేసేసుకోండి. నెగిటివ్ థాట్స్ అన్నీ, నెగిటివ్ మెమరీస్ అన్నీ కూడా తీసేయండి. తీసేసి ప్రజెంట్ పాజిటివ్గాను పాజిటివ్ వేలో ఆలోచించండి. మీకు ఏదైతే అనుకున్నారో యూనివర్స్ మీకు ఇచ్చిన ఛాన్స్ని మీరు యూటిలైజ్ చేసుకోగలుగుతారు. మార్గము, నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. ఇప్పుడు మీకు ఒక పాత్ అనేది దొరికినప్పుడు దాన్ని బాబా మీకు ఇచ్చినప్పుడు, దేవుడు మీకు ఇచ్చినప్పుడు ఆ పాత్రని మీరు యూజ్ చేసుకోవాలి. కరెక్ట్ వేలో మీరు వెళ్ళాలి. ఇంకొక ఛాన్స్ ఇచ్చినప్పుడు దా మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ అనేది రాదు. లైఫ్లో కొంతమందికి ఒకసారి వస్తుంది, ఒక్కోసారి రెండు రెండు మూడు సార్లు వస్తుంది. మనం ఎప్పుడు వచ్చినా కూడా దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. కానీ మిస్యూజ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఆ ఛాన్స్ వస్తుందా రాదా తెలియదు కదా.
సో తప్పకుండా మిస్యూజ్ చేసుకోకుండా ఆ పాతని అనేది దారిని అనేది యూజ్ చేసుకుని జీవితం ఒక పాఠశాల నేర్చుకుని గగనాంతరాలకి పొందండి. ఇప్పుడు మన లైఫ్లో ప్రతిదీ కూడా అది గుడ్ అవనివ్వండి, బ్యాడ్ అవనివ్వండి, మన లైఫ్లో జరిగే ప్రతి బ్యాడ్ కూడా నుంచి కూడా మనం ఎంతో కొంత నేర్చుకోవాలి. నేర్చుకుని ఫర్దర్గా అలా జరగకుండా చూసుకోవాలి. సో ఏం చెప్తున్నారంటే మన లైఫ్లో జరిగిన ప్రతి సిచ్యువేషన్ నుంచి కూడా మనం ఏదో ఒక పాఠం అనేది, లెసన్ అనేది నేర్చుకుని ఫర్దర్గా మనకు అలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకోమని చెప్తున్నారు. ఇదే అనమాట బాబా గైడెన్స్ బాబా గైడెన్స్ మీకు. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో బై పైల్ నెంబర్ త్రీ అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ అనేది ఇవ్వండి. సో ఇది నా video. Thanks for watching my video.